Good morning leaders, myself వచ్చేసి మాధవి సత్యం, చేవెళ్ళ. మనము వెస్టేజ్ ప్రొడక్ట్ ఫస్ట్ టైం వాడియడం జరిగింది గులాబీ తోటకు. చూడండి లీడర్స్, ఫ్లవర్ షైనింగ్ కానీ ఫ్లవర్ కొత్తదనం రావడం కూడా చాలా అద్భుతంగా ఉంది. ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది. చూస్తున్నారు కదా ఎలా ఉందో మన గులాబీ తోట. వాడించి ఒక టెన్ డేస్ అయింది అంతే. జయంగీర్ రైతు పేరు వచ్చేసి చేవెళ్ళ మండల్, మొండివాగ్ విలేజ్. చూడండి ఒకసారి గులాబీ తోట ఇక్కడ. మస్తు వచ్చింది గులాబీ.